హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము వచ్చి అయితే వేరే ఊరికి మిరపతోట ఏరబోయినాము. చూడండి, మిరపకాయలు అయితే మా తోట వాళ్ళు 7 ఎకరాలు దాకా వేసిరంట. నీళ్ళు చాలకనైతే పండ్లు అంత క్వాలిటీగా లేవు, ఎందుకంటే ఎండకు ఆరు పట్టిపోయింది పాపం. వాటర్ సరిపోలేదంట. ఇక మేము వచ్చి ఒక 3 ఊర్ల మంది అయితే వచ్చినాము, 2 ట్రాక్టర్లు వేరే ఊరు నుంచి. ఇక మా ఊరు నుంచి అయితే టాటా ఏస్ మీద వచ్చినాము ఒక 36 మంది దాకా. చూడుర్రి, మాకు వచ్చేసి ఎన్నంటే 5 కేజీల దాకా వేస్తుర్రు. చూడుర్రి, ఒక ఊరోళ్ళు అయితే ఆల్రెడీ వాళ్ళు జోకించుకొని ట్రాక్టర్ ఎక్కి వెళ్ళిపోతుర్రు. ఇక మేమైతే లైన్ కట్టినాము, ఒక్కొక్కరికి ఇక జోకుతూ ఇక బస్తాలలోనే వేసుకొని ఉన్నాము. ఇక అందులో ఎక్కువైనవి తీస్తున్నారు, తక్కువైన వాళ్ళకైతే వేస్తున్నారు. చూడుర్రి, మంచిగా ఇలా బస్తాలలో వేసి జోకడం వల్ల తొందరగా అయిపోతుంది. ఇంకా వాళ్ళే వేసి వాళ్ళే తీయాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మనిషికి 5 కేజీల చొప్పున ఇగో బస్తాలలోనైతే వేసుకున్నారు. చూడండి, ఇంకా ఎక్కువైతే వేస్తున్నారు, తక్కువైతే తీసేస్తున్నారు. తక్కువ అయితే వేస్తున్నారు, ఎక్కువైతే తీసేస్తున్నారు. చూడుర్రి, మా వాళ్ళు అయితే ఇంకా బస్తాలు కొందరైతే నెత్తులలో పెట్టుకొని ఇంకా మోసుకుంటూ అట్లనే నిలబడి చూస్తూ ఊర్రు. చూడుర్రి, ఇంకా కొంతమంది అయితే పచ్చిమిర్చి కోసం వేరే చాలా వరకు పచ్చికాయ కూడా ఉంది అందులో, కానీ అది మొత్తం ఆరబట్టిపోయింది. ఆ పచ్చికాయలో పచ్చిమిర్చి దొరుకుతాయని చెప్పి అక్కడనైతే ఏరుతున్నారు. పాపం చూడండి, మేము ఏరినవి వాళ్ళకైతే ఏ పాటు కూడా కాలేదు, చాలా తక్కువ పండ్లు అయితే అయినాయి. మాకే బాధ అనిపించింది. పాపం వాళ్ళకి ఏం మిగులుద్దో ఏమో పెట్టుబడి ఇవన్నీ తీసేస్తే, ఇంకా మా ఊరు 3 ఊర్ల కిరాయిలు, బండ్ల కిరాయిలు, నెక్స్ట్ మా కూళ్ళు ఇవన్నీ తీసేస్తే వాళ్ళకు వచ్చేది ఏముంటుందో కానీ మస్తు అయితే మస్తు బాధ అనిపించింది నాకు. మినిమం 100 మంది అనుకున్నాము. చూడుర్రి, ఆల్రెడీ జోకిన వాళ్ళు జోకినట్లు అక్కడ చూడండి, మా టాటా ఏస్ అయితే అక్కడ నిలబడి ఉంది. అక్కడికైతే వెళ్తున్నారు ఒక్కరొక్కరు. ఇక నేనైతే అమ్మ ముందు నిల్చున్నా, మరి నాకు కొంచెం తక్కువ అయితే అమ్మ వేస్తుందని చెప్పేసి ఇక్కడనైతే నిల్చున్నా. ఇలానైతే టకా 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 ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసిండు 3 ఊర్ల జోకడము. చాలా ఫాస్ట్గా జోకేస్తున్నారు చూడండి. బస్తాలు అయితే తీసుకెళ్ళి టాటా ఏసీ పైన పెడదామని చెప్పి తీసుకొని వెళ్తున్నారు. వచ్చేటప్పుడు అయితే అట్నో ఇట్నో వచ్చినాం కాబట్టి ఇప్పుడైతే బస్తాలు ఉంటాయి కాబట్టి కొంచెం టైటే ఉంటుంది.
చూడుర్రి ఫ్రెండ్స్, ఇవాళనైతే ఎండ మస్తు కొట్టింది. పొద్దున్నాక అసలు వాటరే లేవు. ఇక్కడ బోర్ వాటర్ పోస్తున్నంటే మా ఊరోళ్ళు అసలుకే తాగమని చెప్పిర్రు. సరే అని చెప్పి మేము వచ్చిన దగ్గర మా ఊరు నుంచే మినరల్ ఫిల్టర్ వాటర్ అయితే తీసుకొని వచ్చినాము. అవి కూడా అన్నం తినే టైంకే సరిపోతున్నాయి. మిగిలిన వాళ్ళందరూ బాటిళ్ళల్లో తీసుకొని వస్తున్నాం. కానీ అవి ఎండకు తీసుకెళ్తే అసలు సాలలో పెడితే మస్తు హీట్ అవుతున్నాయి. అసలు తాగడానికి కూడా మస్తు ఇబ్బంది అవుతుంది. వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఎండకి ఏముంది, ఒక్కసారి కూడా కూర్చుని ఉండదు అసలు. పొద్దున్నాక ఎండలనే ఏరాల్సి ఉంటుంది. ఇప్పుడైతే అమ్మ పండ్లు జోకుతున్నారు, నెక్స్ట్ నాదన్నట్టు. అసలు వేరే వాళ్ళ బస్తాలో నా బస్తాలో వేసిర్రు, అందుకే ఎక్కువైనాయి. లేకపోతే నావి కూడా బరాబర్ అవుతుండే. చూడుర్రి, ఇంకా లైన్ అయితే దగ్గర పడింది. సినిమా టికెట్ల కోసం లైన్ కట్టినట్టే కట్టినాం మేమైతే. కానీ ఇట్లనే నీట్గా అనిపించింది లైన్ కట్టి. వీళ్ళైతే చూడుర్రి, పచ్చిమిర్చి అయితే ఏరుతున్నారు కొందరు. ఇక మూట కట్టి ఇక ఓ పైన అయితే సర్దుతుంది మా మనవరాలు. ఇంకా ఆమెకు అందిద్దామని చెప్పి నేను కూడా బస్సు తీసుకొని వస్తున్నా. ఇంకా వేరే ఊరోళ్ళు అయితే మంచిగా ట్రాక్టర్ తీసుకొచ్చిర్రు. ఇక చూడండి, టాటా ఏస్ అయితే మస్తు టైట్ అయిపోయింది. ఇక అమ్మ అయితే బస్సు పైన తేరా బుజ్జి అని చెప్పేసి అన్నది. ఇంకా మా మనవరాలు అయితే పైన వేసింది, మంచిగా పట్టుకోమంటే మంచిగా పట్టుకుంది. చూడుర్రి, ఇక ఫైనల్గా అందరం అయితే టాటా ఏస్ ఎక్కినాము. ఇక పోతున్నాం ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.